Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూప తన రూమ్లోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సూర్యప్రతాప్ దీపక్ అండ్ విజయాంబికని బాగా తిట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు దీపక్ వాళ్ళపై నాన్నకి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చింది. దీన్ని ఇలాగే ఉంచి ఎలా అయినా రాజుని బంటిని నాన్నకి దగ్గర చేయాలి. అప్పుడే నాన్న రాజు మంచి మనసుని అర్థం చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ దూరం ఎప్పటికీ దూరంగానే ఉండిపోతుంది అని బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది రూపా. అప్పుడే మందారం రూపా దగ్గరికి వస్తుంది. రూపా గారు అని అంటుంది. మందారం, నువ్వు బాధపడద్దు వాళ్ళు అని అంటుంది రూపా. లేదండి, నాకు మిమ్మల్ని ఆ రాజుగారిని చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మీరు భార్యాభర్తలు, కానీ మీరు ఒకే చోట ఉండకుండా విడివిడిగా ఉంటున్నారు. మీరిలా ఉండడం నాకు నచ్చటం లేదు. అసలు మీ గొడవేంటి నాకు చెప్తే నేనేదైనా సమస్యకి పరిష్కారం చేసుకోగలనా, లేకపోతే నాకేమైనా గుర్తొస్తుందా అని ఆలోచిస్తాను. అసలు మీరిద్దరూ ఎందుకు విడిపోయారు, ఎలా విడిపోయారో నాకు చెప్తారా అని అడుగుతుంది మందారం. చెప్తాను మందారం, ఖచ్చితంగా నీకే చెప్తాను. ఎందుకంటే మా భవిష్యత్తు నీపైనే ఆధారపడి ఉంది మందారం అని ఇంకా జరిగిందంతా చెప్తుంది రూప. ఆ రోజు రాజు తప్పుగా రూపని చంపింది, లైక్ చంపిన విషయంలో హ్యాండ్ ఉంది రూపదే అనుకొని రాజు రూపని బాగా తిట్టి ఇంకా అలా మందారం శవం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోవడం, అదంతా ఇంకా ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పి అండ్ వాళ్ళ కొడుకు కూడా చనిపోయాడు అనుకొని మేమే చంపాలనుకున్నాం కాబట్టి రాజు ఇంకా జాగ్రత్త పడ్డాడని, తర్వాత సిక్స్ ఇయర్స్ నేను దీపుని తీసుకొని యుఎస్కి వెళ్ళిపోయానని ఇంకా ఫ్లాష్ బ్యాక్ మొత్తం మందారానికి చెప్తుంది రూపా. రాజు రూపల ఫ్లాష్ బ్యాక్ విని మందారానికి కన్నీళ్లు పెట్టుకుంటుంది. మీరు చాలా మంచివారు, నా కోసం ఆయన మిమ్మల్ని వదులుకున్నారా? నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఆయన నాపై ఎందుకంత అభిమానం చూపిస్తున్నారో. ఆయనకి నేను చెల్లెల్లాంటిదాన్నని ఇప్పుడు నాకు అర్థమైంది. నా అన్నయ్య నా అన్నయ్య జీవితాన్ని నా చేతులతో నేను నాశనం చేశానా? లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. చూడండి రూపగారు, మిమ్మల్ని రాజుగారిని నేను నేను కలుపుతాను. కానీ దానికంటే ముందు మీరు మీ బాబు బంటి ఉన్నాడు కదా, తన్ని ఇంటికి వచ్చేలా చెయ్యాలి. అప్పుడు పెద్దయ్య గారు బంటిని దగ్గరగా ఉంటూ బంటితో మాట్లాడుతూ ఉంటేనే తనకి చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ దగ్గర కూడా అవుతూ ఉంటాడు, ఎంతైనా రక్త సంబంధం కదా అని అంటారు మందారం. అవును మందారం, నువ్వు చెప్పింది నిజమే. రేపు సండే కదా, బంటిని ఇంటికి తీసుకురమ్మని చెప్తాను అని ఇంకా రూప చాలా హ్యాపీగా చెప్తుంది. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక జీవన్ని కలుస్తారు. జీవన్ జరిగిందంతా తెలుసుకొని ఇంకా అలా సైలెంట్గా ఉంటాడు. జీవన్, ఇప్పుడు మాకున్న ఏకైక ఆధారం దారి నువ్వే. ఎందుకంటే నీతో మేము చేతులు కలిపాక చాలా వరకు నువ్వు ఏవి జరగకుండా ఆపాలని ప్రయత్నించావు, కానీ ఒక్కటి కూడా సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు మనం ముగ్గురం కలిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఎలా అయినా సూర్యప్రతాప్ని పైకి పంపిస్తే తప్ప నా ఆస్తి మీ పగ రెండు చల్లారవు రా ది జీవన్ అని అంటారు విజయాంబిక. విజయాంబిక గారు, మొన్న మీరు చెప్పారు నేను ఘోరావేశంలో చంపాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. మీరిప్పుడు నిజమే చెప్తున్నారా? ఆ సూర్యప్రతాప్ని చంపేస్తే కానీ పని జరగదు అంటారా అని అంటారు జీవన్. అవును జీవన్, ఖచ్చితంగా మావయ్యని పైకి పంపిస్తే కానీ పని జరగదు. ఎందుకంటే మేము ఏ పని చేస్తున్నా ఆయన మాకు అడ్డు పడుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన చనిపోతేనే ఆ పేరు మీద ఆస్తి నాకు వస్తుంది, ఇంకా సీఎం పదవి కూడా నాకు వస్తుంది. అప్పుడు జీవన్ డబ్బుకి మనకి లోటు ఉంటుందా చెప్పు అని అంటారు దీపక్. నిజమే నిజమే దీపక్ గారు. సరే ఇప్పుడు చెప్తున్నాను, నేను ఏదో ఒక ప్లాన్ వేస్తాను, ఆయన్ని పైకి పంపించేద్దాం అని జీవన్ ఇంకా విజయాంబిక అండ్ దీపక్తో చేతులు కలిపి సూర్యప్రతాప్ని చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూప రాజుకి కాల్ చేస్తుంది. హలో రాజు, నీతో నేను మాట్లాడాలి. బంటిని ఇవాళ మా ఇంటికి తీసుకురా రాజు. ఎందుకంటే బంటికి నాన్న దగ్గరగా ఉంటే ఖచ్చితంగా నాన్న బంటి ప్రేమని, బంటి మనస్తత్వాన్ని అర్థం చేసుకుంటారు. బంటి కూడా నాపై బెంగ పెట్టుకున్నాడు కాబట్టి నేను బంటితో మాట్లాడినట్టు ఉంటుంది, సరేనా అని చెప్తారు రూపా. అలాగే అమ్మాయి గారు, మీరు మీరు కలిసి ఉండడమే కదా నాకు కావాలి. పెద్దయ్య గారు త్వరగా అన్ని నిజాలు తెలుసుకుంటే చాలా బాగుంటుంది అని ఇంకా బంటిని రెడీ చేస్తూ ఉంటాడు రూపా ఇంటికి తీసుకువెళ్ళడానికి రాజు. నాన్న ఇవాళ సండే కదా, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు. మీ తాతయ్య ఇంటికి నాన్న అని అంటారు రాజు. ఏంటి తాతయ్య ఇంటికా? నాకెంత సంతోషంగా ఉందో. అంటే అమ్మ అమ్మ ఇంటికి తీసుకెళ్తున్నావా అని అడుగుతారు. అవును నాన్న. చూడు బంటి, అమ్మ అని నువ్వు అందరి ముందు పిలవకూడదు. ఎందుకంటే మేము నిజం చెప్పేంత వరకు నువ్వు కాస్త సైలెంట్గా ఉండాలి. తాతయ్య గారిని జాగ్రత్తగా పలకరించాలి, సరేనా అని చెప్తారు రాజు. నాన్న అవన్నీ నాకు తెలుసు నాన్న, సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను అమ్మ అని పిలవనులే అని చెప్పి ఇంక పాపం జాగ్రత్త పడుతూ ఉంటాడనమాట బంటి. ఇది ఇలా ఉండగా రూప దీపుకి ఇంకా చెప్తుందనమాట. దీపు, తాతయ్య తాతయ్య ఇవాళ సండే కదా, అందుకే మా ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు అని చెప్తాడు దీపు. దాందేముంది, రమ్మని చెప్పు దీపు అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ చెప్పేసరికి అలా ఇంకా బంటి నడుచుకుంటూ వస్తాడు. బంటిని చూసి ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి ఈ బంటి ఇంటికి వస్తున్నాడు, ఇదేంటి నువ్వు ఒక్కడవే ఫ్రెండ్వా అని అడుగుతుంది విజయాంబిక. ఫ్రెండ్లు ఒక్కరున్నా వంద మంది ఉన్నా మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎప్పుడూ మంచే జరుగుతుంది అంబాగారు, మీలాంటి వారితో కాదు అని కోటింగ్ ఇస్తాడు బంటి. ఒక్కసారిగా నవ్వొస్తుంది మందారం మౌనిక వీళ్ళందరికీ అనమాట. ఇంకా నవ్వుతూ ఉంటారు. నన్ను చూసి నవ్వుతారు అని చెప్పి ఇంకక్కడి వెళ్ళిపోతుంది విజయాంబిక. దీపక్ విజయాంబిక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వీడు వీడు ఇంటికి వచ్చాడంటే రేపు ఆ రాజుగారు కూడా వచ్చేస్తాడు మమ్మీ, అందుకే మనం చేయాల్సింది చెయ్యాలి, ఖచ్చితంగా సూర్యప్రతాప్ మావయ్యనే పైకి పంపించాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు దీపక్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా రూప బంటి దగ్గరికి వెళ్తుంది. బంటి ఇంక రూప వైపు చూస్తూ ఉంటాడు. బావున్నావా ఆ అదే ఫ్రెండు అని అడుగుతాడు పాపం బంటి. బంటి, ఇంత చిన్న వయసులో ఎంత ఉన్నతంగా ఆలోచిస్తున్నావు నాన్న, నన్ను అమ్మ అని పిలవాలని ఉన్నా నువ్వు పిలవలేకపోతున్నావు అని కన్నీళ్ళు పెట్టుకొని పాపం బంటిని హక్ చేసుకుంటుంది రూప. ఇంకా బంటి రూప అలా ఉండేసరికి సూర్యప్రతాప్ చూస్తూ ఉంటారు. నాన్న నీకు బంటి తెలుసు కదా, ఇదిగో బంటి అని అంటుంది రూప. ఇంకా బంటి నమస్కారం తాతయ్య గారు అని ఇంకా అలా కాళ్ళకి నమస్కారం చేసుకుంటారనమాట బంటి. తాతయ్య గారా అని అంటాడు దీపు. అవును దీపు, నీకు తాతయ్య అంటే నాకు కూడా తాతయ్యే కదా అని అంటారు బంటి. బాబు, నిన్ను చూస్తే నాకు చాలా దగ్గర మనిషిలా అనిపిస్తావు, ఇంతకీ ఎలా చదువుతున్నావు అని అడుగుతారు. ఓ బాగా చదువుతున్నాను తాతయ్య గారు అని చెప్పి ఇంకా పాపం తన ప్రోగ్రెస్ రిపోర్ట్లో వచ్చిన మార్క్స్ కూడా చెప్తారనమాట. ఇంకా అవన్నీ విని సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను చిన్నప్పుడు ఇలాగే ఉండేవాణ్ణి, ఈ బాబుని చూస్తుంటే నాకు బాగా కావాల్సిన దగ్గర అబ్బాయిలా అనిపిస్తున్నాడేంటి అని సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ బాబు వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలుసుకోవాలి అని సూర్యప్రతాప్, బాబు బంటి ఒకసారి ఇలా రా, చూడు బాబు మీ నాన్నగారి పేరేంటి అని అడుగుతారు సూర్యప్రతాప్. అది మా నాన్నగారి పేరు అని పాపం ఇప్పుడు తాతయ్యకి నాన్న పేరు రాజు అని చెప్తే అనుమానం వస్తుందేమో అని పాపం భయపడుతూ ఉంటారు బంటి. చెప్పు బాబు, మీ నాన్నగారి పేరు అడుగుతున్నారు కదా చెప్పు అని అంటారు చంద్ర. ఇంకా పాపం ఆలోచిస్తూ ఉంటాడు బంటి. అప్పుడే రూప, నాన్న, పిల్లల స్నాక్స్ టైం అయింది, నేను తీసుకువెళ్తాను, బంటి రా అని చెప్పి ఇంక బంటిని కూడా అలా తీసుకువెళ్ళిపోతుంది రూపా. ఇంకా బంటికి తన చేత్తోనే స్నాక్స్ తినిపిస్తూ ఉంటుంది రూపా. ఇదంతా మందారం చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రూపా గారు చూసారా మీ కళ్ళల్లో ఎంత సంతోషం కనబడుతుందో? ఇప్పుడు ఖచ్చితంగా రాజు గారు కూడా మీ దగ్గరికి వస్తే మీరు అంతే సంతోషంగా ఫీల్ అవుతారు అని అంటుంది మందారం. Thanks మందారం, ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు ఈ ఐడియా నాకు ఇవ్వకపోతే నేను బంటిని ఇంటికి తీసుకువచ్చేదాన్నే కాదు అని హ్యాపీగా చెప్తుంది రూపా.
ఇది ఇలా ఉండగా జీవన్ దీపక్ విజయాంబికకి కాల్ చేస్తారు. దీపక్ విజయాంబిక, జీవన్ నీ కాల్ గురించే వెయిట్ చేస్తున్నాం, ప్లాన్ చేశావా అని అడుగుతారు. చేయడం ఏంటి, ఆల్రెడీ ప్లాన్ని అమలు చేశాను దీపక్. నీకో విషయం తెలుసా, పిల్లల కోసం సూర్యప్రతాప్ గారు కొన్ని ప్రత్యేకమైన స్వీట్లు తెప్పిస్తున్నారు. ఆ స్వీట్లో బాంబు పెట్టాను, ఇప్పుడు అది పేలి ఆయన పైకే పోతారు అని అంటాడు జీవన్. జీవన్ ఏమంటున్నావు నువ్వు, అది పేలితే ప్రమాదం కదా అని అంటుంది విజయాంబిక. లేదు లేదు, నేను చెప్పేది మీరు సరిగ్గా వినటం లేదు. ఇప్పుడు కొంతమంది జనాలు మీ ఇంటికి వస్తారు, వచ్చి ఆయన్ని కలుస్తారు, కలిసి వెళ్ళబోతుంటే అప్పుడు అప్పుడు కరెక్ట్గా పేలుతుంది, మీరు వీలైనంత త్వరగా బయటికి వచ్చేయండి అని చెప్తాడు జీవన్. సరే మేము వచ్చేస్తున్నామని చెప్పి ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు హడావిడిగా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా దూరం నుండి మందారం వింటుంది. మందారం విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, వీళ్ళు ఈ పెద్దయ్య గారిని చంపాలనుకుంటున్నారా? వీళ్ళు ఇంత దుర్మార్గులా? ఈ విషయాన్ని ఎలా అయినా రూపా గారితో చెప్పాలి అని ఇంకా రూప దగ్గరికి బయలుదేరుతుందనమాట మందారం. రూపా గారు ఒకసారి ట్రండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. విడాకుల నోటీసులు పంపిస్తే ఏదో అనుకున్నాను, వాళ్ళు ఏది చేస్తారో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది మీరు ఎందుకు ఇంతలా చెప్తున్నారో. ఆ దీపక్ విజయాంబిక ఇద్దరు కలిసి పెద్దయ్యని చంపాలనుకుంటున్నారండి. వాళ్ళు మాట్లాడుకోవడం నేను నా చెవిలారా విన్నాను. ఇప్పుడు కొంతమంది కార్యకర్తలు వస్తారంట, వాళ్ళ దగ్గర బాంబు ఉండేలా ప్లాన్ చేశారు అని చెప్తుంది మందారం. ఒక్కసారిగా ఇంకా రూప షాక్ అయిపోతుంది. అయితే ఈ విషయాన్ని వెంటనే నాన్నతో చెప్పాలి అని ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి బయలుదేరుతుంది రూప. ఇంకా జీవన్ కూడా మాస్క్ పెట్టుకొని ఆ కార్యకర్తల మధ్యలోనే వస్తూ ఉంటాడనమాట. వాళ్ళు కలిసిపోయి ఇంకా అలా బాంబుని విసిరేయడానికి వస్తూ ఉంటారనమాట.
అలా ఇంకా జీవన్ ఈ దీపక్ విజయాంబిక ఇన్ఫ్లుయెన్స్తో బాంబ్ని కూడా నోటీస్ చేయకుండా గార్డ్స్ని ఆఫ్ చేపిస్తారు. ఇంకా అలా లోపలికి వస్తూ ఉంటాడు జీవన్. అప్పుడే కరెక్ట్గా రూప, నాన్న ఒక్క నిమిషం నాన్న, మీతో నేను మాట్లాడాలి అని అంటుంది. ఏంటి నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో తర్వాత మాట్లాడు రూపా, ఇప్పుడు కార్యకర్తలు వచ్చారు, నేను వీళ్ళతో మాట్లాడాలి అని ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు సూర్యప్రతాప్. ఇంకా వాళ్ళందరూ అయితే సూర్యప్రతాప్తో మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎంతో మంచిగా చేస్తున్నారని, మీరు అన్ని విషయాల్లో అందరికీ సమానంగా చూస్తున్నారని, ఎలాంటి వివక్ష లేకుండా పాలిస్తున్నారని అందరూ మాట్లాడుకుంటున్నారయ్యా, మీరు నిజంగా చాలా గ్రేట్ అని చెప్తున్నారని కార్యకర్తలందరూ ఇంకా పాజిటివ్స్ అన్నింటినీ చెప్తూ ఉంటారు సూర్యప్రతాప్తో. సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా కరెక్ట్గా జీవన్ ఆ బాంబ్ని డిఫ్యూజ్ చేద్దామని బటన్ నొక్కాలి అని అనుకునే టైంకి వెనకాల నుంచి ఒక కత్తి సెన్స్ వస్తుందన్నమాట జీవన్కి. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజు ఉంటాడు. రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా జీవన్ రాజు అని చూస్తూ ఉంటారు. ఏరా ఏంటి మేము రావనుకున్నావా, పొక్కకి రారా అని చెప్పి ఇంకా గట్టిగా లాక్కు వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా ఇంకా జీవన్ని రాజు ఇంకా జీవన్ని బాగా కొడతాడు, టపా టపా అని కొడతాడు రాజు. రేయ్ ఛీ, సిగ్గులేదా నీకు, అయ్యగారిని అయ్యగారిని చంపాలనుకుంటావురా అని ఇంకా గట్టిగా కొడుతూ ఉంటాడు రాజు. రేయ్ నీ పని అయ్యగారి ముందే చెప్పేవాణ్ణి, కానీ ఎందుకు చెప్పలేదో తెలుసా, అక్కడ అయ్యగారినే నమ్ముకొని పెద్దయ్యని నమ్ముకొని కార్యకర్తలందరూ ఉన్నారు, వాళ్ళ ముందు నీ పరువు తీసి నువ్వు ఆయనపై అటాక్ చేస్తున్నారంటే ఈ సిస్టమ్ ఎంత వీక్గా ఉంది, ఆ దీపక్ విజయాంబికని నమ్మించి మోసం చేశారనే విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తాయి, వాళ్ళకి తెలిస్తే అది పెద్ద న్యూస్ అవుతుంది. కాబట్టి చెప్తున్నాను, నువ్వు పెద్దయ్యని చంపాలనుకున్నావు కదా, నీకు తగిన శిక్షని నేను వేస్తానని చెప్పి ఇంకా కరెక్ట్గా అలా గట్టిగా ఇంకా కొడుతూ ఉంటాడనమాట జీవన్ని రాజు. రేయ్ నా పగే మీ అందరిపై, మీరు హాయిగా ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాన్రా, ఖచ్చితంగా మీరు ఇవాళ చావాల్సిందే అని చెప్పి ఇంకా గన్ తీస్తాడు జీవన్. ఇంకా కరెక్ట్గా సూర్యప్రతాప్ని ఏం చేస్తూ జీవన్ కాల్చాలి అనుకునే సమయానికి ఇంకా కరెక్ట్గా బుల్లెట్కి పాపం అడ్డుగా వెళ్తుంది రూప. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అమ్మా రూప అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ రూప దగ్గరికి వస్తారు. ఇంకా రూపని అలా పాపం పట్టుకొని ఇంకా అరుస్తూ ఉంటాడనమాట రాజు కూడా. రూప రూప అని పాపం చాలా బాధపడుతూ ఉంటారు అందరూ. అమ్మాయి గారు అమ్మాయి గారు అని రాజు కూడా ఏడుస్తూ ఉంటాడు. రే వెంటనే వాడిని పట్టుకోండి అని చెప్తారు సూర్యప్రతాప్. ఇంకా జీవన్ని వెళ్ళి పోలీస్ పట్టుకొని అరెస్ట్ చేస్తారు. అలా ఇంకా పాపం రూపని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. రూపకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రాజు చాలా బాధపడుతూ ఉంటారు. సూర్యప్రతాప్ కూడా అలా బాధగా చూస్తూ ఉంటారు. మందారం అయ్యగారు, మీకు నేను ఒక నిజం చెప్పాలి. అసలు వీటన్నిటికీ కారణం ఎవరో తెలుసా అయ్యగారు? ఎవరో తెలుసా? ఇదిగో ఈ విజయాంబిక దీపక్లే. వీళ్ళు ఫోన్లో మాట్లాడడం నేను నేను నా చెవిలారా విన్నాను అని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట. మందారం ఒక్కసారిగా నిజం తెలుసుకొని షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఛీ, ఇన్నాళ్ళు మీలాంటి వాళ్ళని నమ్మి నేను మా కూతుర్ని దూరం పెట్టాను. నా కూతురుతో ప్రేమగా ఒక్కసారంటే ఒక్కసారి కూడా సరిగ్గా మాట్లాడిందే లేదు. కొద్ది రోజుల దూరంలోనే మా మధ్య దూరాన్ని పెంచేశారు. మీ గురించి నేను మాట్లాడడం కాదు, మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి పంపించాలి. కానీ లేదు, మీకు బాధంటే ఏంటో తెలియాలి. పొండి, మర్యాదగా బయటికి పొండి అని చెప్పి ఇంకా అలా వాళ్ళిద్దరినీ బయటికి గెంటేస్తాడనమాట. వెంటనే సూర్యప్రతాప్ ఇంకా ఏమీ చేయకుండా అలా మామూలుగా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. పాపం ఇంకా అలా ఆపరేషన్ చేస్తారు రూపకి. రూప అలా ఇంకా స్పృహలోకి వస్తుంది. రూప వైపు చూస్తూ ఉంటారు రాజు, సూర్యప్రతాప్. పాపం రాజు ముందు వెళ్దాం అని అనుకునే లోపు సూర్యప్రతాప్ లోపలికి వెళ్ళి, అమ్మా రూప ఇప్పుడు ఎలా ఉందమ్మా అని బాధపడుతూ ఉంటారు. నాన్న మీకేమీ కాలేదు కదా నాన్న, మీరు మీరు బాగానే ఉన్నారు కదా, మీకేమైనా అవుతుందని నేనే నాన్న ఆ బుల్లెట్కి అడ్డుగా వెళ్ళాను అని చెప్తుంది రూప. నా కోసం నీ ప్రాణాలనే నువ్వు తెగించాలనుకున్నావమ్మా, నీలాంటి దాని రుణం నేను ఎలా తీర్చుకుంటాను? ఇన్ని రోజులు నువ్వు చెప్పింది ఏది నమ్మకుండా ఆ దీపక్ విజయాంబికలు చెప్పిందే నమ్మాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇంకెప్పుడు అలాంటి తప్పు చెయ్యనమ్మా అని మాటిస్తారు. అలా ఇంకా సూర్యప్రతాప్ ఇప్పుడు చెప్తున్నాను నాన్న, నాకున్న కోరిక ఒకటే నాన్న, అది ఏంటి అంటే రాజుని ఇంటికి రానివ్వాలి నాన్న. రాజు రాజు చాలా మంచివాడు, రాజుని నేను అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను నాన్న, రాజు నా ప్రాణం నాన్న, రాజుని ఇంటికి వచ్చేలా చేయి నాన్న అని ఇంకా పాపం చెప్తారనమాట. అలా రూపా, నీ కోరికని నేను ఎందుకు తీర్చనమ్మా, సరే ఖచ్చితంగా రాజుని ఇంటికి రప్పిస్తాను, నీ సంతోషమే నాకు ముఖ్యమని ఇంకా రాజుని కూడా ఐసీయూ లోపలికి అలో చేస్తారు. రాజు పాపం రూప వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.